నిజం చెప్తున్నాం ఫ్రెండ్స్, అసలు ఇంత అమౌంట్ అయితే మేము సేవ్ చేస్తామని అయితే అనుకోలేదు. ఇది మాత్రం చాలా ఆశ్చర్యం. చూద్దాం అసలు ఎంత దాచామో, ఇది ఎలా దాచాము అనేది కూడా నేను మొత్తం వీడియోలో చెప్తాను. ప్లీజ్ మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో మనం మొదలు పెడదాము. ఇది నేను కరెక్ట్గా మార్చి ఫస్ట్ తారీఖు ఈ కిడ్డీ బ్యాంక్ అనేది మొదలుపెట్టాను. నేను ఫిబ్రవరిలో ఇక్కడికి వచ్చాను మా ఇంటికి. అయితే డెలివరీ అయిన తర్వాత ఇంకా నేను వచ్చిన తర్వాత మా వారు అన్నారు, కొంచెం ఇలా ఉంటాయి కదా కొన్ని కొన్ని చిన్న చిన్నవి డ్వాక్రాకి కట్టాలన్నా ఒక్కోసారి ఇబ్బంది అవుతుందమ్మా. డ్వాక్రాకి మేము వచ్చేసి నాలుగు వేలు కట్టాలండి. అయితే ఇంక మా వారు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది డ్వాక్రాకి కట్టాలంటే అప్పటికప్పుడు అమౌంట్ అనేది ఉండట్లేదు అని చెప్తే, ఇక నా ఏదైనా ఐడియా ఉంటే చెప్పు మౌనిక అని అడిగారు. అడిగితే నేను నాకు తెలిసిన ఐడియా నేను ఒకటి చెప్పాను ఫ్రెండ్స్. అది మీరు కూడా పాటిస్తే కనుక చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ఐడియా నేను మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇదే వీడియోలో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నేను మొదలుపెట్టిన ఐడియా ఏంటంటే, ఇప్పుడు మనకి మంత్ వచ్చేసి ముప్పై రోజులు ఉంటాయి కదా, కొన్ని నెలలకి ముప్పై ఒకటి రోజులు ఉంటాయి. సరే, ఆ ఒకటి రోజు తీసేసినా కానీ ముప్పై రోజులు ప్రకారంగా డేట్ల ప్రకారంగా నేను అమౌంట్ అనేది సేవ్ చేద్దాము. ఎలా అంటే ఫస్ట్ తారీఖు పది రూపాయలు, రెండో తారీఖు ఇరవై రూపాయలు, సో అలా ప్రతిరోజు అమౌంట్ తారీఖుల ప్రకారంగా వేసుకుంటూ వెళ్దాము. మంత్లీ మొత్తం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఏమో వస్తాయి. ఇంకా మనకి డ్వాక్రాకి బాగా సరిపోతుంది. కాకపోతే ఇలా కాగితాలు కనుక కాకుండా మా వారు లైన్ మీదకి వెళ్తారు కదా మసాలా దినుసులు వేయటానికి. సో అలా వెళ్ళినప్పుడు ఎంతో కొంత ఒక యాభై కానీ వంద రూపాయలు కానీ చిల్లరి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే కాయిన్స్ వస్తాయి. ఇక అవన్నీ నేను ఇలా చేసుకుందాం, ఇలా దాచి పెడదాం అని చెప్పేసి ఒక కిడ్డీ బ్యాంక్ అయితే ఇచ్చేసాను మా వారికి. సో కరెక్ట్గా పది రోజులు దాన్ని పాటించారు, కానీ తర్వాత పాటించలేకపోయారు మా వారు. ఇక చిల్లర మార్చేయటము, ఏదో ఒకటి మళ్ళీ సరుకు తెచ్చుకోవటము, ప్యాకింగ్ చేసుకోవటము అలా అలా జరుగుతూ వచ్చింది. ఇక ఇలా కాదులే అని చెప్పేసి ఇంక మళ్ళీ అది తీసేసి ఆ అమౌంట్ అందులోనే ఉంచి ఇక ప్రతిరోజు పది రూపాయలు మిగిలిన, ఇరవై రూపాయలు మిగిలిన ఎంత వస్తే అంత ఇక చిల్లర అనేది కాయిన్స్ అనేది ఇలా ఇంకా కిడ్డీ బ్యాంక్ అనేది నింపేశారనమాట. ఇక నిండిపోయింది, ఇక ఒక కాయిన్ కూడా పడటానికి లేదు. అయితే ఇక కాయిన్స్ ఏమీ పట్టట్లేదు అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఇంక దాని పని చూస్తున్నారు మా వారు. ఇక దాన్ని మొత్తం కట్ చేసేసి ఇక అమౌంట్ అంతా ఇలా మొత్తం దేనికి దానికి డివైడ్ చేసి పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇంకా రెండు రూపాయలు, రూపాయితో సహా కూడా వేసేసారు. ఇక అవన్నీ ఇప్పుడు ఎంత వచ్చినాయి ఏందని కౌంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను తప్పకుండా చెప్తాను, అలాగే వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇది ఎంత ఎంత అమౌంట్ వచ్చిందో చెప్తాను. మన ఛానల్ కనుక లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానని మాత్రం ఏమనుకోవద్దు, కౌంట్ చేస్తూ ఉన్నాను కదా. చూడండి, ఇవి మొత్తం వంద వంద పెట్టేశారు మా వారు మొత్తం. నేనైతే వీడియో తీస్తూ లెక్కేస్తున్నాను. కరెక్ట్గా రెండు వేలు వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు ఇదైతే నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యం. అసలు కరెక్ట్గా నెల రోజులే ఇది. కాకపోతే నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి నాకు కొంచెం లేట్ అయిపోయింది. కరెక్ట్గా మార్చి ఫస్ట్ తారీఖు నుంచి ఏప్రిల్ ఫస్ట్ తారీఖు వరకు ఇంత అమౌంట్ అనేది సేవ్ చేశారు మా వారు. ప్లీజ్ లైక్ చేయండి. రెండు వేలు వచ్చింది అమౌంట్. సో ఫ్రెండ్స్, ఏంటంటే మీరు కూడా ఇలాగే ఫాలో అవ్వండి. క్యాలెండర్ ప్రకారాన్ని కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అనేది మనం సేవ్ చేయగలుగుతాము. ఇదే ఫ్రెండ్స్ నా చిన్న వీడియో. మీరు కూడా ఇదే టిప్ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను నేను. సో అలా అలా ఫాలో అవ్వలేకపోయినా ప్రతిరోజు ఇలా ఎంతో కొంత సేవింగ్ చేసుకుంటూ పోతే ఇప్పుడు నెలకొచ్చి రెండు వేలు అనేది అసలు అది కొంచెం ఎక్కువే మ్యాటర్. ఎందుకంటే ఆ చిల్లర అటు ఇటు వేస్ట్ ఖర్చులు పెట్టకుండా మనం సేవ్ చేసామంటే రెండు వేలు అనేది అమౌంట్ దాచినట్టే కదా ఫ్రెండ్స్. ఈ రెండు వేలు అమౌంట్ ఈ రోజుల్లో మనకి ఎక్కువే కదా. ఎందుకంటే అవసరానికి ఎవరు ఇయ్యరు, ఎవరికి వాళ్ళకే సరిపోతుంది. ఇలా సేవ్ చేసుకుంటూ మనము అలా చిన్న అమౌంట్ రెండు వేలు దాచాము అనే సంతోషం. ఎందుకంటే మేము విజయ్ మహేంద్ర కోసం మనీ సేవింగ్ బాక్స్ తీసుకున్నాం కదా, ఆ మనీ సేవింగ్ రెండు వేలు ఇందులో వేసామన్నమాట. సో అలా చిన్న చిన్న పొదుపు చేసుకుంటూ మనం ఇలా పెద్ద పొదుపుకి మనం యాడ్ చేసుకోవచ్చు.